హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని చూస్తున్నటువంటి అందరికీ స్వాగతం సుస్వాగతం. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక ముఖ్యమైన అప్డేట్ ఇచ్చారనమాట. ఆ అప్డేట్ని మీకు ఇంకా కొంచెం క్లియర్గా వివరించి చెప్పాలని మేము ముందుకు వచ్చానని చెప్తాను చూడండి. ఆయన ఏం చెప్పారని చెప్పేసి, ఇప్పటికీ 4 విడతలుగా రాష్ట్రంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. అటు గ్రామ సచివాలయాల ద్వారా కానివ్వండి, లేదంటే రేషన్ డీలర్ల ద్వారా కానివ్వండి, ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఇప్పటికి మూడో విడత జరుగుతూ ఉందన్నమాట. మ్యాక్సిమం 90% పైగా ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కూడా అయిపోయింది. ఇక లాస్ట్ నాలుగో విడత మాత్రం ఉందన్నమాట. ఆ నాలుగో విడత 9 జిల్లాలు ఉన్నాయి. ఆ 9 జిల్లాల్లో కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారంటే అక్కడికి కంప్లీట్ అయిపోతుంది. కాకపోతే ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ చేశారు కదా, అందులో కొన్ని తప్పులు ఉన్నాయన్నమాట. ఆ తప్పుల్ని సవరించుకునే దానికోసం రాష్ట్ర ప్రభుత్వం అంటే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఏం చెప్పారంటే, రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ స్మార్ట్ రేషన్ కార్డుల్లో ఏవైనా పేర్లు కానివ్వండి, అడ్రస్ కానివ్వండి, ఏదైనా జెండర్ సంబంధించి కానివ్వండి, లేదంటే డేట్ ఆఫ్ బర్త్, ఇలా ఏవైనా కానీ ఏవైనా కొన్ని తప్పులు అనేది కనుక ప్రింట్ అయి ఉంటే దాన్ని ముందు ఇప్పుడే సవరించుకోండి. దాన్ని కరెక్షన్ అనేది ఈ అక్టోబర్ 31 లోపల చేసుకున్నారంటే మీకు ఫ్రీగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు రెండో విడత మళ్ళీ పంపిణీ చేయడం జరుగుతుంది అని ఆయన చెప్పారనమాట. అంటే రెండో విడత, రెండో దఫా మళ్ళీ మీకు కొత్త కార్డు వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు మొదట ఒక కార్డు ఇచ్చారు కదండి, దాంట్లో తప్పులు ఉన్నాయి. దాన్ని మీకోసం మీరు కరెక్షన్ చేసుకోవడానికి మీరు మళ్ళీ సచివాలయం ద్వారా అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకుంటే మళ్ళీ మీకు పోస్ట్ ద్వారా, ఇండియా పోస్ట్ ద్వారా ఒక 21 డేస్, 21 రోజుల లోపల మీకు వస్తుందన్నమాట. ఇది డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్లో నుంచి వాళ్ళు కరెక్షన్ అనేది ఓకే చేసి దాన్ని మళ్ళీ తహసీల్దార్కి పంపిస్తారనమాట, ఎంపీడీఓ. మీరు డిజిటల్ అసిస్టెంట్ వారి సాయంతో మీరు అప్లై చేసుకొని మళ్ళీ మీరు అది ఎంపీడీఓ మీరు ఈ కరెక్షన్స్ కోసం సచివాలయంలో అప్లై చేసుకోవాలి. డిజిటల్ అసిస్టెంట్ వారికి అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకున్నా అంటే ఆయన ఎంపీడీఓ గారికి పంపిస్తారు. ఆయన ఓకే చేసి తర్వాత 21 రోజుల్లో మీకు కొత్త రేషన్ కార్డు అనేది వస్తుందన్నమాట, పోస్ట్ ద్వారా వస్తుందన్నమాట. ఇప్పుడైతే మీరు ఫ్రీగా చేసుకునేదానికి అవకాశం ఉంది. అదే అక్టోబర్ 31 తరువాత అంటే నవంబర్ 1వ తేదీ నుంచి మీరు అప్లై చేసుకున్నారంటే ఏమైనా మార్పులు చేర్పులు సంబంధించి మీకు 20 25 రూపాయల నుంచి 40 రూపాయల లోపల ఎంతో కొంత డబ్బు అనేది వాళ్ళు తీసుకొని మీకు పోస్ట్ ద్వారా పంపిస్తారనమాట. ముందుగానే అమౌంట్ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే కరెక్షన్స్కి అప్లై చేసుకుంటారో అప్పుడే మీరు పే చేస్తే ఆ తర్వాత అది కొత్త కార్డు అనేది మీకు వస్తుందన్నమాట. ఈ విధంగా మీకు కొత్త కార్డు తీసుకునేదానికి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మూడు విడతలుగా పంపిణీ కంప్లీట్ అయింది. ఇంకా నాలుగో విడత కంప్లీట్ కావాల్సింది, స్టార్ట్ చేస్తారనమాట. అది కంప్లీట్ అవుతుంది. అది కంప్లీట్ అయ్యేసరికి మీకు 25వ తేదీ, అంటే ఈ సెప్టెంబర్ 25వ తేదీ. కానీ వాళ్ళు ఏం చేశారు, మీరు ఏమైనా తప్పులు ఒప్పులు ఉన్న కరెక్షన్ కోసం అని 21 రోజు సమయం పడుతుందన్నమాట. ఈ 21 రోజు ఉండాలి కాబట్టి గ్యాప్ అనేది, అందుకని ఆయన అక్టోబర్ 31వ తేదీ వరకు మీరు అప్లై చేసుకునేదానికి అవకాశం ఉంది అని చెప్పేసి ఇచ్చారనమాట స్టేట్మెంట్. అదేవిధంగా ఈ తప్పులు అనేది ఏ విధంగా జరిగే అవకాశం ఉందంటే, మీ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులో మీరు ఈ కేవైసీ చేయకపోవడం వలనో, లేదంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కరెక్ట్గా లేకపోవడం వలనో, మీ ఆధార్ కార్డులో ఏవైనా తప్పులు ఉంటే ఆల్రెడీ ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డులో తప్పులు ఉంటే అవి అదే ఆటోమేటిక్గా అక్కడ జనరేట్ అయిపోతాయి అన్నమాట. మీ ఆధార్ కార్డు ప్రకారం జనరేట్ అయిపోయి ఆటోమేటిక్గా మీకు కొత్త స్మార్ట్ కార్డులో ఆ తప్పులు అనేది అలాగే వస్తాయన్నమాట. అందుకని ముందుగానే ఆధార్ కార్డులో పర్ఫెక్ట్గా చూసుకోవాలి, ఈకేవైసీ చేసుకోండాలి, పర్ఫెక్ట్గా హౌస్ హోల్డింగ్ మ్యాప్ ఉండాలి. అలా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎటువంటి మిస్టేక్స్ లేకోకుండా స్మార్ట్ రేషన్ కార్డులో వస్తాయి. ఇది ఆయన క్లియర్గా చెప్పాలనుకున్న విషయం అన్నమాట. ఈ విధంగా మీరు కనుక ఒకవేళ ఏమైనా తప్పులు ఉంటే అవి ఎక్కడ కరెక్షన్ చేసుకోవాలి అని అంటే మీరు సచివాలయానికి అప్లై చేసుకోవాలి. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు జిరాక్సు, అదేవిధంగా మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డ్స్ అవన్నీ జిరాక్స్ తీసుకొని ఆయన వాళ్ళకి ఇచ్చారంటే ఆటోమేటిక్గా అప్లై చేసుకొని మీరు సచివాలయంలో 21 రోజుల తర్వాత, అంటే వాళ్ళు 24 రూపీస్ 24 రూపాయలు తీసుకుంటారనమాట మీరు అప్లై చేసినందుకు సచివాలయంలో. 21 రోజుల తర్వాత మీకు ఇండియా పోస్ట్ ద్వారా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేది వస్తుందన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా క్లియర్గా మీరు విన్నారని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా నేను చెప్పాలనుకున్న విషయం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.